పని మొదలు పెట్టండి రా.
నూకరాజు గారు, మా ఊళ్ళో సారా కొట్టుకి ఇంతకంటే మంచోడు దొరకదండి. అలా రోడ్డు మీద బస్సు దిగి ఇలా సెట్టు కిందకు వచ్చి చల్లగా 2 ప్యాకెట్లు సారా లాగించి మెల్లగా అలా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చండి. ఇన్నాళ్ళు సందలాడేసరికి మా ఊరు జనానికి సారా దొరక్క కటకటకటకటకలు ఆడిపోతున్నారండి. ఇక మీద తమ ఫోటో ముందు 2 సారా ప్యాకెట్ పెట్టుకొని తమకు దండం పెట్టుకొని అదే తీర్థం అనుకుని పూజ చేసుకుని ఆనందపడిపోతారండి.
నూకరాజు కొట్లో నిప్పు లాంటి సారా దొరుకుద్దనుకోవాలే మీ ఊరు జనం, అది చాలు నాకు. రే ఓ ప్యాకెట్ ఎట్రా. ఆ ప్యాకెట్ నీకే తెలుస్తుంది సరిగ్గా ఎలాంటిదో.
చూస్తేనే ముద్దొచ్చేస్తుందండి బుజ్జిముండ, ఇంకేస్తే ఎలా ఉంటుందో.
రే అంత సీన్ లేదు, నువ్వు వెళ్ళు.
ఇప్పుడు అతను ఏం చేశాడండి?
నవ్వాళ్లే.
నీ అమ్మ నవ్వితేనే 4 ప్యాకెట్లు సారా దిగిపోయేటట్టుంది. ఇది ఎడితే ఎలా ఉంటుందో సూదిలో దారం.
ఏంటలా చూస్తున్నావు, పుచ్చుకో.
అమ్మా, దేవుడికి నైవేద్యం పెట్టండి, నేను ఎలా పుచ్చుకుంటానండి? మోటి కొట్టక తమరేయండి. అయ్యా, మీరు అనవసరంగా మనసు పాడు చేసుకోకండి. వాళ్ళిద్దరూ ఒక మాట మీద ఉన్నప్పుడు ఈ ఊళ్ళో మనం ఏమీ చేయలేం. వాళ్ళు పరమ మూర్ఖులు. కొన్నాళ్ళు నాకు టైం ఇవ్వండి. వాళ్ళిద్దరి మధ్య ఫిట్టింగ్ పెడతాను, మీ కబురు పెడతాను, మీరు ఈ ఊళ్ళో సారా కొట్టు పెడతారు, ఈ ఊరు జనం మీ సారా కొడతారు. ఇది ఈ చింతామణి శపథం, సూదిలో దారం.
అంతేనంటావా?
ఇప్పటికింతేనండి.
సరే, నీ మాట మీద కొన్నాళ్ళ దాకా ఆగుతాను. ఇందులో ఏమైనా తేడా వచ్చిందనుకో ముందు నువ్వు అయిపోతావు నొబ్బొక్క.
వీడు సారా కొట్టు పెట్టడానికి నేనైపోవడానికి సంబంధం ఏమిటి? నా బొక్క సూదిలో దారం.
ఎరా ఇంకా షో వేయలేదేటి? రీళ్ళు రాలేదా?
రీళ్ళు వచ్చేయండి, జనమే రాలేదు.
జనం రాలేదా? ఏం రోగం వచ్చింది?
సీతారాం కళ్యాణంలో భక్త ప్రాణాలు అయితే ఎవరొస్తారండి? మసాలా కావాలి.
కరెక్టే కదా, రేపటి నుంచి మలయాళం బొమ్మలు వేసేయి.
అమ్మో, బూత్ బొమ్మలు అయితే బలరామి గారు తుపాకిచ్చుకుని కాల్చేస్తారు.
ఆడెవడయ్యా మధ్యని? ఈ ఆల్కి మేనేజర్ని నేను.
కానీ వాళ్ళకి వాళ్ళ బాబు గారు పేరెట్టారు కదండి, పైగా ఓపెనింగ్ కూడా ఆయన గారి చేతిలో చేయించారు.
అసలు మా బాబు గారి మాట పగల కొట్టాలి. ఆడితో ఓపెనింగ్ చేయించమని ఈడికెవడు చెప్పాడు?
చూడలేదండి.
ఎందుకు లేదు, ఉంది.
మరి జనం లేరేటండి?
మనం ఉన్నాగా.
అయ్యో మాటలండి.
రే రంగా, ఇప్పుడు వేసుకోరా భద్ర ప్రధాన క్షేత్రం.
ఆనందపరిచిన నీవు ఇకపై మయబ్రహ్మగా
అమ్మ పుట్టిన కొడక.
సకల లోకా ఏమి కావాలి?
నీకు కాదురా.
బాసు, ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
ఏ
ఆఖరిసారిగా నీ ముఖం చూద్దామని. బలరామయ్య గారు వచ్చాక ఎలాగో నీ బాక్స్ బద్దలైపోద్దిగా.
అబ్బా, అసలే భయపడి ఉంటే ఇంకా భయపడతాను చూడు.
మరిలాగా అరిపేట్రా ఎదవా. అరమే అడగ్గది వ్యవహారాన్ని పంచాయతీ దాకా తీసుకొచ్చావు ఎదవా.
ఊరి కొత్త మొహంలా ఉంది. అడుగుతున్నది నిన్నే. ఏం మాటలు రావా?
బెల్లం కొట్టిన రాయలు అలా చూస్తావేరా? బలగం కృష్ణమూర్తి గారి మేనల్లుండని చెప్పు.
సరే సరే, విషయానికి రా. అసలు ఏం జరిగిందో చెప్పు.
ఈ అంతర్వేదిగాడు సినిమా హాల్లో ఒక అమ్మాయిని గొడవ చేస్తుంటే పట్టుకున్నానండి.
అబ్బా, పచ్చి అబద్ధం అండి. వాళ్ళు చెమట తుడుచుకుందామని చీకట్లో తువ్వాలనుకుని లాగానండి. తీరా చూస్తే పైట్ అండి. ఎరా?
అవునండి, చూసేలాగానండి.
ఏం చింతామణి, మా నాన్నగారి పేరు పెట్టిన హాల్లో నీ కొడుకు చేస్తున్న నిర్వాకం ఇదనమాట.
ఎదవా ఎదవా అని
ఇంతకీ ఎవరా పిల్ల? దున్నపోతుల ఒళ్ళు పెంచి అచ్చూసిన అమ్మోతుల ఊరిమే పడతావరా? చిత్తకార్తె కుక్క నీకు ఏమిటా తేడా? చేసిందే తప్పుడు పని, పైగా దాంతో నీతి జాతి లేని వెధవా. వీడికి బుద్ధి వచ్చేలా 10 కరోనా దెబ్బలు కొట్టండి.
అబ్బా, మరి పాతికట్ట.
రాని అప్ప. బలరామయ్య గారు, ఏదో చిన్నతనం, మరీ పాతిక.
అయితే 50.
ఇంకా నయం, నాకో పాతికం లేదు.
ఈయనెవడండి బాబు, సద్దాం హుస్సేన్ కంటే అన్యాయంగా ఉన్నాడు.
మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఆయనంటే ఈయనకెందుకు కోపం వచ్చింది?
తోడబుట్టిన వాళ్ళు కాబట్టి.
తోడ పుట్టిన వాళ్ళ?
అవును, వాళ్ళిద్దరికీ తండ్రి ఒక్కడే, తల్లులే వేరు. తరతరాలుగా ఈ ఊళ్ళో బలగం వాళ్లే జమీందారులు. బలరామయ్య గారు మా గుణపం బావ సీత బలగం రంగారావు గారి పిల్లలు. రంగారావు గారి మొదటి భార్య సీతమ్మ, ఆవిడ కొడుకే బలరామయ్య గారు. బలరామయ్య గారికి 5 ఏళ్లున్నప్పుడు సీతమ్మ గారికి జబ్బు చేసి మంచం పడితే ఆవిడ మంచి చెడ్డలు చూసుకోవడానికని ఒక నర్సుని ఇంట్లోనే ఉంచారు. ఆవిడే తులసమ్మ. ఆవిడ మాజాతి మనిషి. అక్కడికొచ్చిన కొద్ది రోజులకే బలరామయ్య తులసమ్మ గారికి బాగా దగ్గరయ్యాడు. తాను ఎలాగూ చచ్చిపోతానన్న విషయం అర్థమైన సీతమ్మ గారు తన బిడ్డని తనకన్నా బాగా చూసుకుంటున్న తులసమ్మని చూసి కొంత ఊరట చెందింది. తాను చచ్చిపోయిన తర్వాత తన బిడ్డ బాగు కోసం తులసమ్మని పెళ్లి చేసుకోమని రంగారావు గారిని బలవంతం పెట్టి ఒప్పించింది. ఆ తర్వాత ఆవిడ చనిపోవడం, రంగారావు గారు తులసమ్మ గారిని చేసుకోవడం, ఆవిడికి కృష్ణమూర్తి సీత పుట్టడం జరిగింది. ముగ్గురు పిల్లలు ఒక కడుపును పుట్టిన వాళ్లలాగే కలిసిమెలిసి ఉండేవాళ్లు. బలరామయ్య తన తమ్ముణ్ణి చెల్లెల్ని ప్రాణంగా చూసుకునేవాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో గాని హఠాత్తుగా బలరామయ్య గారు తన తమ్ముణ్ణి చెల్లెల్ని ద్వేషించి శత్రువుల్లాగా చూడడం మొదలుపెట్టాడు. పెద్ద కొడుకు తన తమ్ముణ్ణి చెల్లెల్ని సరిగ్గా చూడకపోవడంతో భవిష్యత్తులో ఎవరికీ ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండాలని ఆస్తిని బలరామయ్య గారికి కృష్ణమూర్తికి సమానంగా పంచిచ్చారు రంగారావు గారు. ఆయన పోయాక బలరామయ్య గారు పుణ్యాన ఆ ఇంటి మధ్య అడ్డుగోడలిచ్చింది. అవిగో అవే వాళ్ల తల్లిదండ్రుల సమాధులు. మధ్యన ఉన్నది వాళ్ల తండ్రి రంగారావు గారిది, కుడివైపున ఉన్నది బలరామయ్య తల్లి సీతమ్మ గారిది, ఎడం వైపున ఉన్నది కృష్ణమూర్తి తల్లి తులసమ్మ గారిది. వీళ్ళిక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నారు, వాళ్ళక్కడ మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు.
అబ్బా!
ఎవరు మీరు నీ అబ్బా ఆబోతులు అరవడం, కనిపించిన ఆడదాని మీద చిత్తకార్తె పడిపోవడం తప్ప ఇంకేం తెలీదు. ఎదవ, నా కడుపుని చెడబుట్టావురా. నీకు బుర్ర పెట్టడం మర్చిపోయి ఇంకేదో ఎక్కువ పెట్టాడు రా దేవుడు. చేతవా
అసలే దెబ్బల బాధలతో చేస్తా ఉంటే మధ్యలో నీ తిట్లేందో అబ్బా, కొడుకు నన్న కనికరం కూడా లేకుండా.
రే రాత్రపా, ఒరే నా కొడక, నువ్వు చేసింది తప్పని కాదురా నా బాధ. కానీ ఆ చేసేదేదో బలరామయ్య గారి కూతురునో కృష్ణమూర్తి చెల్లెల్లో చేసావనుకో, అటు ఆస్తి ఇటు అమ్మాయి కలిసి వస్తాయి కదరా నా కొడక. అసలు మీ అమ్మ దాని ఆస్తి నాకు ఎలా దక్కే అనుకున్నావురా? ఇలాగే
నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయిందిరా అబ్బా. దేవుణ్ణి కెట్టాల్సిన దానికన్నా ఎక్కువ పెట్టేసి నాకు అసలు అడ్డం మానేశాడు బుర్ర.
కాదురా, నీకు బుర్రెట్టాడు కానీ దాని మోకాల్లో ఎట్టాడు. ఏదవా సూదులు దారం.
అదేంటి కృష్ణమూర్తి గారు, గుడి బయట నిలబడి దండం పెడుతున్నారేంటి? గుళ్ళోకి రండి.
ఏ రోజైతే మా వాళ్ళందరికీ గుడిలో ప్రవేశించే అవకాశం వస్తుందో ఆ రోజు తప్పకుండా వస్తాను.
ఈ జన్మలో అది ఎలా జరుగుతుంది? నేను ఉండగా ఎలా జరగనిస్తా? చేతిలో దారం.